Builders Association of India తరఫున ఆల్ ఇండియా బిల్డర్స్ కన్వెన్షన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సభాధ్యక్షత వహించిన మిత్రులు ఎస్ఎన్ రెడ్డి గారు, ఈ కార్యక్రమంలో క్రియాశీలక పాత్ర పోషించిన రాధాకృష్ణ గారు, సీనయ్య గారు, వేదిక మీద ఉన్న మిగతా అసోసియేషన్ మెంబర్స్, దేశం నలుమూలల నుండి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈ కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథులుగా సహచర మంత్రివర్గ సభ్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ రాష్ట్ర, ఈ దేశ నిర్మాణంలో బిల్డర్స్ యొక్క పాత్రను, మీ యొక్క శ్రమను గుర్తించడం, ఈ ప్రభుత్వం మీతో ఉన్నదని చెప్పడానికి మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఏ దేశం యొక్క అభివృద్ధినైనా అభివృద్ధి చెందిన దేశంగా గుర్తించాలి అంటే ఆ దేశంలో ఉండే రోడ్ కనెక్టివిటీని బేసిక్గా తీసుకుంటాం మనం. ఎలక్ట్రిసిటీ పవర్ కన్జంప్షన్ని రెండవ ప్రాతిపదికగా తీసుకుంటాం. అభివృద్ధి చెందిన దేశాలుగా చెప్పుకోబడే దేశాలలో ఆకలి చావులు ఉండవని కానీ, శాంతి భద్రతల సమస్యలు లేవని కానీ కాదు, ఆ దేశంలో ఉండే యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కొలబద్దగా తీసుకొని అభివృద్ధి చెందిన దేశంగా గుర్తిస్తున్నాం. ఏ దేశమైనా అభివృద్ధి చెందాలి అని అంటే మీలాంటి బిల్డర్స్ అందరూ కూడా ప్రభుత్వం ఇచ్చే కాంట్రాక్ట్లకు ముందుగా మీరు పెట్టుబడి పెట్టి ఆ పనులను చేసి, పనులు చేయడమే కాదు, పనులని సరైన సమయంలో చేసినప్పుడే ఆ పనులు ప్రజలకు, దేశానికి ఉపయోగపడతాయి.